పదకొండేళ్లు పూర్తయిన నెరవేరని విభజన హామీలు. అప్పుడు చెప్పిందేంటి, ఇప్పటి వరకు చేసిందేంటి? telangana రాష్ట్ర ఏర్పాటు దశాబ్దాల పోరాట ఫలితం. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుండి telangana ప్రాంతంలో వేర్పాటు కోసం ఉద్యమాలు జరిగాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తొలిదశ ఉద్యమం ప్రారంభమైంది. రెండు వేల ఒకటిలో kcr నాయకత్వంలో ప్రారంభమైన మలిదశ ఉద్యమం తీవ్రం అవడంతో రెండు వేల పద్నాలుగులో telangana రాష్ట్రం ఏర్పడింది. అయితే ఈ విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కు కొన్ని హామీలు ఇచ్చింది అప్పటి కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే ఈ విభజన వల్ల అప్పటి వరకు రాజధానిగా ఒక ముఖ్యమైన ఆర్థిక కేంద్రంగా ఉన్న hyderabad ను కోల్పోతుంది. కాబట్టి ఈ హామీలు ఏపీకి ఆర్థిక మౌలిక సదుపాయాల అభివృద్ధిలో సహాయపడతాయని భావించారు. ఇందుకోసం పార్లమెంట్లో Andhra Pradesh reorganisation act two thousand fourteen తీసుకొచ్చి అనేక హామీలను అందులో పొందుపరిచింది. ఇదంతా జరిగి పదకొండేళ్లు గడిచిపోయాయి. మరి విభజన హామీలన్నీ నెరవేరాయా అనే ప్రశ్నకు మాత్రం సమాధానం లేదు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్ట ఆమోద సమయంలో ఆంధ్రప్రదేశ్కు ఐదేళ్ల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని ఆనాటి ప్రధానమంత్రి డాక్టర్ Manmohan Singh పార్లమెంట్ సాక్షిగా ప్రకటించారు. ఐదేళ్లు కాదు పదేళ్ల పాటు ఇవ్వాలని నాటి రాజ్యసభలో bjp నాయకుడు ఎం వెంకయ్య నాయుడు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు లేవు, అనేక ప్రాంతాలు వెనకబడి ఉన్నాయి. ప్రత్యేక హోదా వల్ల పారిశ్రామిక పన్నులు రాయితీలు లభించి రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని అనేక మంది భావించారు. కానీ రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక హోదాకు బదులు ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీ ఇస్తామని చెప్పింది. అప్పటి ఏపీ cm chandrababu ఈ నిర్ణయాన్ని స్వాగతించినప్పటికీ ప్రత్యేక హోదా ఇచ్చి ఉంటే ఇంకా సంతోషంగా ఉండేవాడినని అన్నారు. ఈ ప్యాకేజీతో కొంత ఆర్థిక సహాయం అందినప్పటికీ ప్రత్యేక హోదా వల్ల వచ్చే దీర్ఘకాలిక ప్రయోజనాలు అందలేదు. ఈ విషయం రాష్ట్రంలో రాజకీయంగా, సామాజికంగా చాలా వివాదాస్పదమైంది. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు ప్రత్యేక హోదా కోసం మళ్లీ డిమాండ్ చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం మారింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత చంద్రబాబు కేంద్రంలో కింగ్ మేకర్ అవడంతో ఏపీకి ప్రత్యేక హోదా వచ్చినట్లే అని అంతా భావించారు. కానీ అది ఇంతవరకు జరగలేదు. ఈ అంశం వచ్చిన ప్రతిసారి కేంద్రం ఏపీకి ఎంతో కొంత నిధులు ప్రకటిస్తూ వెళ్తుందన్న వాదన ఉంది. ఇక విభజన హామీలో మరో ముఖ్యమైన అంశం రాజధాని. విభజన చట్టంలో section ninety four sub section three ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కొత్త రాజధాని నిర్మాణం కోసం కావలసిన సౌకర్యాలు సృష్టించడానికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మద్దతు ఇవ్వాలి. దీనికి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అంచనా వేసి నివేదిక ఇచ్చింది. కేంద్రం కేవలం పదిహేను వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చింది. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున ప్రధాని నరేంద్ర modi రాజధానికి శంకుస్థాపన చేశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి ముప్పై మూడు వేల ఎకరాల భూ సమీకరణ చేసి నిర్మాణం ప్రారంభించింది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానుల విధానాన్ని ప్రతిపాదించడంతో amaravati పనులు స్తంభించాయి. కేంద్రం కూడా ఈ విషయంలో స్పష్టమైన నిధులు లేదా మద్దతు ఇవ్వలేదు. దీనివల్ల రాజధాని నిర్మాణం ఆలస్యమైంది. ఇక ఈ మధ్య ప్రభుత్వం మారిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర modi Amaravati పనులను మరోసారి ప్రారంభించారు. ఆ పనులు ఎప్పటికి పూర్తవుతాయో, ఏపీకి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాపిటల్ సిటీ ఎప్పుడు వస్తుందో తెలియదు. Next, Polavaram multipurpose project. విభజన చట్టంలో సెక్షన్ నైంటీ ప్రకారం పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. ఈ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్లో సాగునీటి సౌకర్యాలను, విద్యుత్ ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. ప్రజా ప్రయోజనాల కోసం ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని కేంద్రమే చేపడుతుందని చట్టంలో తెలిపారు. పర్యావరణ, అటవీ, పునరావాస, పునర్నిర్మాణ అవసరాలకు కేంద్రానిదే బాధ్యత అని పేర్కొన్నారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సవరించిన అంచనా మొత్తం యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లుగా పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రాజెక్టులో గణనీయమైన పురోగతి ఉన్నప్పటికీ ఇది ఇంకా పూర్తి కాలేదు. నిధుల విడుదలలో జాప్యం, సాంకేతిక సమస్యలు, రాజకీయ వివాదాలు ఈ ప్రాజెక్టును ఆలస్యం చేశాయి. కృష్ణా, గోదావరి నదీ జలాలను రెండు రాష్ట్రాల మధ్య సమానంగా విభజించడంతో పాటు ఏపీలో సాగునీటి సౌకర్యాలను మెరుగుపరచడానికి కేంద్రం సహాయం చేస్తుందని హామీ ఇచ్చింది. కానీ నీటి పంపకాల విషయంలో ఇంకా వివాదాలు కొనసాగుతున్నాయి. దీనివల్ల ఆంధ్రప్రదేశ్, telangana ల మధ్య తరచూ ఉద్రిక్తతలు నెలకొన్నాయి. పదకొండేళ్లు పూర్తయిన నీటి పంపకాలపై క్లారిటీ లేదు. విభజన చట్టం పదమూడవ షెడ్యూల్లో పారిశ్రామికంగా వెనకబడి ఉన్న ఆంధ్రప్రదేశ్కు అనేక మౌలిక సదుపాయాలు, పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని పొందుపరిచారు. దుర్గరాజపట్నం వద్ద దశల వారీగా నూతన భారీ నౌకాశ్రయాన్ని నిర్మించి మొదటి దశ రెండు వేల పద్దెనిమిది కల్లా పూర్తి చేస్తామని ప్రకటించారు. కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం ఏర్పాటు చేయడానికి కేంద్రం సహాయం అందిస్తుందని హామీ ఇచ్చింది. ఇది రాయలసీమ ప్రాంతంలో ఆర్థిక అభివృద్ధిని పెంచుతుంది. విశాఖపట్నంలో నూతన రైల్వే జోన్ ఏర్పాటు చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఒక రిఫైనరీ మరియు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ నెలకొల్పాలి. ఇది రాష్ట్రంలో ఉద్యోగాలను, పారిశ్రామిక అభివృద్ధిని పెంచుతుంది. అయితే రిఫైనరీ ఏర్పాటు కోసం చర్చలు జరిగినప్పటికీ ఆర్థిక సాధ్యాసాధ్యాలు, పెట్టుబడి సమస్యల వల్ల ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మాణ అవకాశాలు పరిశీలించాలి. ఇది ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలను, ఆర్థిక వృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఈ కారిడార్కు సంబంధించి కొంత పురోగతి ఉంది, కానీ పూర్తి స్థాయిలో అమలు కాలేదు. పదమూడవ షెడ్యూల్లో చేర్చిన మౌలిక వసతులు, పరిశ్రమలకు సంబంధించి ఒక్క అంశం కూడా పూర్తిగా అమలు కాలేదు. ఇక విభజన చట్టంలో సెక్షన్ నలభై ఆరు ప్రకారం రాయలసీమలోని నాలుగు జిల్లాలు, ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాలను, మొత్తం ఏడు జిల్లాలను వెనకబడిన జిల్లాలుగా ప్రకటించారు. వీటికి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇచ్చి అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. అంటే ఈ జిల్లాలకు సుమారు ఇరవై నాలుగు వేల కోట్ల ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలి. కానీ ఆచరణలో రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు సంవత్సరాల్లో ఏడాదికి మూడు వందల యాభై కోట్ల చొప్పున మొత్తం ఒక వెయ్యి యాభై కోట్లు మాత్రమే ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ జిల్లాల అభివృద్ధి ఊసేలేదు. రెండు వేల పద్నాలుగులో విభజన నాటికి ఆంధ్రప్రదేశ్లో జాతీయ విద్యా సంస్థలు లేవు. విభజన చట్టంలో పదమూడవ షెడ్యూల్లో జాతీయ విద్యా సంస్థలు ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. తిరుపతిలో ఐఐటి, విశాఖపట్నంలో ఐఐఎం, అనంతపురంలో సెంట్రల్ యూనివర్సిటీ, విజయనగరంలో గిరిజన యూనివర్సిటీ, తాడేపల్లిగూడెంలో ఎన్ఐటి, మంగళగిరిలో ఎయిమ్స్, గుంటూరులో వ్యవసాయ విశ్వవిద్యాలయం, విశాఖపట్నంలో పెట్రోలియం యూనివర్సిటీ ప్రతిపాదించారు. వీటిని ప్రారంభించారు. కానీ చాలా వరకు అద్దె భవనాల్లోనే నడుస్తున్నాయి. భవనాలు నిర్మించాలన్నా, నిర్మాణానికి స్థల సేకరణ జరగాలన్నా నిధులు అవసరం. నిధులు లేక ఈ విద్యా సంస్థల్లో మౌలిక వసతులు లోపించి విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మొత్తంగా విభజన సమయంలో ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేరలేదు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుండి ఆంధ్రప్రదేశ్లో విభజన ప్రభుత్వాలు అంటే టీడీపీ, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ, ఇక ఇప్పుడు టీడీపీ, bjp, జనసేన కూటమి అధికారంలోకి వచ్చాయి. ప్రతి ప్రభుత్వం విభిన్న విధానాలను అనుసరిస్తుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం లేకపోవడం ఒక ప్రధాన సమస్య. ప్రత్యేక హోదా విషయంలో కేంద్రం స్పష్టమైన నిర్ణయం తీసుకోలేదు. రాష్ట్రం కూడా ఈ హామీలను డిమాండ్ చేయడంలో ఒక స్పష్టమైన విధానాన్ని అనుసరించలేదు. కేంద్రం ఆర్థిక పరిమితులను సాకుగా చూపుతూ హామీలకు పూర్తి నిధులను కేటాయించలేదు. ప్రత్యేక హోదా ఇవ్వడం వల్ల ఇతర రాష్ట్రాల నుండి ఒత్తిడి పెరుగుతుందనేది కేంద్రం వాదన. నదీ జలాల పంపకాలు, ఆస్తుల విభజన వంటి అంశాలలో telangana, andhra pradesh మధ్య వివాదాలు కొనసాగుతున్నాయి. ఈ వివాదాలు కేంద్రం హామీల అమలును సంక్లిష్టం చేశాయి. కారణాలేవైనా విభజన హామీల విషయంలో ఏపీకి సరైన న్యాయం జరగలేదనే అభిప్రాయం మాత్రం ప్రజల్లో ఉండిపోయింది. దీనిపై మీ కామెంట్ ఏంటి? ఇది వాటి బిగ్ స్టోరీ.